అందరికీ శకునం చెప్పే బల్లి తాను పోయి కుడిలో పడ్డట్టుంది. తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ పరిస్థితి. నలుగురికి నీతులు చెప్పే ఈ అభినవ వేమన ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో డబ్బులు పంచి అడ్డంగా దొరికిపోయాడు. తన యూట్యూబ్లో పొడుగు పొడుగు మాటలు మాట్లాడే తీన్మార్ మల్లన్న నిజ జీవితంలో మాత్రం అన్ని దోనెంబర్ పనులే చేస్తుండడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నిన్నటి రోజున ఏదైతే తీన్మార్ మల్లన్నకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నలభై లక్షల రూపాయలు ఒక జర్నలిస్ట్కి ఇచ్చిందని చెప్పి ఆ జర్నలిస్టు మరి వాటిని పంచలేదు అని మరి చెప్తున్న పరిస్థితి. ఒకవైపు అవి ఎన్నికల కోసం మరి నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన జర్నలిస్ట్కి ఇచ్చారు అంటే ముప్పై నియోజకవర్గాలు కలిగిన మరి వరంగల్, నల్గొండ, ఖమ్మం మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్క నియోజకవర్గానికి నలభై లక్షలు ఇస్తే మరి ముప్పై నియోజకవర్గాలకు ఎంత ఖర్చు పెట్టి ఉంటాడు అనేది తీన్మార్ మల్లన్న అనేది ఒక ప్రశ్న అయితే, రెండోది తీన్మార్ మల్లన్న టీంకు సంబంధించి ఆ నలభై లక్షలు కూడా కౌంటింగ్కి సంబంధించి మరి అయితే ఫంక్షన్ హాళ్లకు, తిండికి, వాళ్ళన్నిటికీ ఏర్పాట్ల కోసం మేము ఆయనకు అప్పచెప్పినామని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా కూడా నలభై లక్షలకు సంబంధించి ఆయనను రెండు రోజుల పాటు మరి ఫంక్షన్ హాల్లో నిర్బంధించిండ్రు. అనంతరం మరి మేము తెచ్చిస్తా అని చెప్పడంతో విడిచిపెట్టి చివరకు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లోనే పంచాయతీ చేస్తున్న పరిస్థితి. అక్కడ ఏకంగా పోలీసుల ముందే మరి తీన్మార్ మల్లన్న టీము అతన్ని బెదిరించిండ్రు. ఆయన భార్యను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి బెదిరించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదేమైనా మరి వీళ్ళు ఒకవేళ కంప్లైంట్ చేసినట్టయితే విచారించి పోలీసులు చర్యలు తీసుకుంటారు. అదొకటి. రెండోది మరి ఎలక్షన్ల పంపిణీకి సంబంధించిన సొమ్ము ఈ రకంగా బహిరంగంగానే ఈ రకంగా మాకు నలభై లక్షలు మోసం చేసిండని చెప్పి చెప్తున్నానంటే మరి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పెద్ద ఎత్తున మరి డబ్బుల పంపిణీ జరిగిందనడానికి ఇది నిదర్శనం. మరోవైపు అంగీలాగు సిద్ధాంతంతో వచ్చిన తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఈరోజు కేవలం భోజనాల కోసమే నలభై లక్షలు పెట్టిండనంటే మరి తన ఎన్నిక కోసం ఎన్ని కోట్లు పెట్టింటాడు అనే విషయాన్ని కూడా ప్రజలు ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉన్నది. మరోవైపు పోలీస్ స్టేషన్లలో ఇప్పటి వరకు బయట ఏదైతే బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడ్డాడో మరి అనధికారికంగా పాల్పడ్డ తీన్మార్ మల్లన్న ఈరోజు ఎమ్మెల్సీ పదవి అధికార పార్టీ ఉండడంతో మరి అధికారికంగానే ఈరోజు సెటిల్మెంట్లు చేసే స్థాయికి ఎదిగిండు అనేది విమర్శలు కూడా వినబడతా ఉన్నాయి. మరోవైపు ఏదైతే తన యూట్యూబ్ ఛానల్లో ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద తీవ్ర విమర్శలు కూడా చేయిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏది ఏమైనా ఒక బ్లాక్ మెయిలర్కు ఇక్కడ అధికారం అప్పచెప్తే ఏ విధంగా ఉంటుంది అనేది దీన్ని బట్టి తెలిసిపోతూ ఉన్నది. మరోవైపు పైసలకు సంబంధించి గుట్టు చప్పుడు కాకుండా మరి దాన్ని తేల్చుకోవాల్సిన తీన్మార్ మల్లన్న టీం దీన్ని బహిరంగంగానే వీడియోలు తీసి ఆ వీడియోలను కూడా రిలీజ్ చేసిర్రు అని అంటే మరి ఎవడేం చేసుకుంటారో చేసుకొని నవ్విపోదురుగాక మాకేటి సిగ్గు అన్నట్టుగా ఉన్నది తీన్మార్ మల్లన్న టీంకు సంబంధించిన పరిస్థితి. ఈ విషయంగా మరి రేవంత్ రెడ్డి కూడా తీన్మార్ మల్లన్న మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.